హలో గైస్, నేను మీ V R S. Welcome to V R S Talks. అయితే మరి ఈ రోజు నుంచి ఏదైతే A P work from home కౌశలం exams అనేవి మొదలవడం జరిగింది కదా. అయితే ఇక్కడ మనకు తెలుసు రోజుకి ఒక రెండు సెషన్స్లో అయితే ఎగ్జామ్స్ జరుగుతుంది. అంటే మార్నింగ్ ఒక సెషన్ అండ్ then మధ్యాహ్నం ఇంకొక సెషన్. అంటే మార్నింగ్ మనకు తెలుసు కదా పదకొండు నుంచి పన్నెండు వరకు, అండ్ మధ్యాహ్నం మనం చూసుకుంటే మూడు నుంచి నాలుగు గంటల మధ్య ఈ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. మరి ఈ ఎగ్జామినేషన్ రెండు భాగాలుగా అయితే విభజించారు కదా. ఒకటి వచ్చేసి అసెస్మెంట్ టెస్ట్, స్కిల్ టెస్ట్, అంటే అందులో English related and then aptitude and reasoning ఇవన్నీ కూడా, కంప్యూటర్ స్కిల్స్ రిలేటెడ్ ఇవన్నీ కూడా అడగడం జరుగుతుంది కదా. అది ఒక నలభై ఐదు నిమిషాలు అయితే ఉంటుంది. అండ్ దాని తర్వాత ఈ కమ్యూనికేషన్ టెస్ట్ అనేది ఒక పదిహేను నిమిషాలు అయితే మీకు జరుగుతుందన్నమాట. మరి ఈ కమ్యూనికేషన్ టెస్ట్లో మీరు ఏం చేయాలి, ఎలా మీరు స్టాండప్ అవ్వాలి, ఎలా మీరు రెడీ అవ్వాలి అనేది మనం ఈ వీడియోలో అయితే చెప్దాము. అయితే ఏదైతే మనం ఇప్పుడు చెప్తున్నామో సో అందులో భాగంగా అదే విధంగా మీకు రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు మీరైతే ఫీల్ అవుతారు. అండ్ then ఈరోజు ఎవరైతే ఎగ్జామ్ రాశారో మీరు కూడా మీ థాట్స్ అనేవి కూడా, మీ ఎక్స్పీరియన్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అయితే చాలా కష్టపడి నేను మీ ముందుకు ఇదంతా కూడా తీసుకొస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనది ఒక కొత్త ఛానల్ కనుక ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ then ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, సో that ఎడిషనల్గా పది మందికి అయితే రీచ్ అవుతుంది. అండ్ ఈ వీడియోలో మనం ఇక్కడ నోటీస్ చేస్తే మీకు ఇక్కడ ఈ కమ్యూనికేషన్ టెస్ట్ అయ్యేటప్పుడు ఎదురుగా మీరు మాట్లాడాల్సి వస్తుందన్నమాట. అంటే మీకు కెమెరా, హెడ్సెట్, మైక్రోఫోన్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కదా సచివాలయంలో ఎగ్జామ్ అయ్యేటప్పుడు. ఆ ఎగ్జామ్ అయ్యేటప్పుడు మీరు ఎదురుగా వాళ్ళతో మాట్లాడాలి. I mean ఎదురుగా ఇన్ the sense కెమెరాలో ఎదుటి వాళ్ళతో మాట్లాడాలి. అంటే వాళ్ళు మీకు క్వశ్చన్స్ అనేవి అడుగుతారు, మీరు మీ సమాధానం అనేది చెప్పాలి. వాళ్ళు మీకు కనిపించరనమాట, జస్ట్ వాళ్ళు అడిగే క్వశ్చన్కి మీరు ఆన్సర్ అనేది ఇవ్వాలి. మరి వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడుగుతారు అండ్ then దానికి మీరు ఏ భాషలో సమాధానం చెప్పాలి అని మనం నోటీస్ చేస్తే ఇక్కడ మీరు ప్రతిదీ కూడా ఇంగ్లీష్లోనే సమాధానం చెప్పాలి. ఇక్కడ మీకు మీడియం ఆఫ్ కమ్యూనికేషన్ ఏదైతే ముందు నలభై ఐదు నిమిషాల స్కిల్ టెస్ట్లో కానీ ఆర్ఎల్సి కమ్యూనికేషన్ టెస్ట్లో కానీ ఏదైనా సరే మీరు ఇంగ్లీష్లోనే మీ రెస్పాన్స్ అనేది ఉండాలి. మరి దాన్ని కమ్యూనికేషన్ టెస్ట్ మనం చూసుకుంటే ఇంగ్లీష్ అనేసరికి ఇక్కడ ఇంగ్లీష్లో ఎటువంటి క్వశ్చన్స్ కూడా అడగరు అనమాట. I mean like మీరు రాయాల్సింది చేయాల్సింది ఏమీ ఉండదు, అంతా కూడా స్కిల్ టెస్ట్లో అయిపోతుంది. అయితే మరి ఈ కమ్యూనికేషన్ టెస్ట్లో ఎలా అంటే ఒక డిస్కషన్ అనమాట, రైట్? ఒక డిస్కషన్ ఇంగ్లీష్లో చేయాలి. మరి మేము ఇంగ్లీష్లో పూర్తిగా చేయలేము అని అనుకునేటప్పుడు మీరు ఎలా చేయొచ్చు అంటే తెలుగులో కూడా కొంతవరకు మీరు, అంటే ఇంగ్లీష్ ట్రై చేయండి, రాని పక్షాన తెలుగులో కొంతవరకు మీరు మాట్లాడవచ్చు. అలా చెప్పారని చెప్పేసి పూర్తిగా కూడా మీరు తెలుగులోనే మాట్లాడుతూ సరౌండర్ అయితే కొద్దిగా కష్టం అనే మనం చెప్పొచ్చు. సో ప్రతిది కూడా ఇంగ్లీష్లో మాట్లాడడానికి అయితే మీరు ట్రై చేయండి. అండ్ then ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
చూస్తేనే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. అంటే వాస్తవరీత్యా ఏదైతే జరుగుతుందో అదే మన ఛానల్లో మనం ప్రజెంట్ చేస్తాం. నేను మీకు ఒక క్లియర్ నాలెడ్జ్ అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు ప్రజెంట్ చేయబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ ఈ కమ్యూనికేషన్ టెస్ట్లో నాలుగు క్వశ్చన్స్ మీకు ప్రముఖంగా అడిగే అవకాశాలు అయితే ఉన్నాయి అండ్ అడుగుతున్నారు కూడా. ఒకటి వచ్చేసి సెల్ఫ్ ఇంట్రడక్షన్, రెండోది సిగ్నిఫికెన్స్ ఆఫ్ your area, అంటే మీ ఏరియా యొక్క విశిష్టత ఏంటి అనేది అయితే అడగడం జరుగుతుంది. అండ్ మూడోది వచ్చేసి మీ డైలీ రొటీన్, అంటే మీ హాబీస్ ఎలా ఉంటాయి, మీ దినచర్య ఏంటి అనేది మూడో క్వశ్చన్గా ఉంది. అండ్ నాలుగోది వచ్చేసి మీకు జాబ్ వస్తే మీరు ఏం చేస్తారు అనేది నాలుగవ క్వశ్చన్. అయితే చెప్తున్నాను కదా, ఈ క్వశ్చన్సే అడుగుతారని కాదు, ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ మీకు సెల్ఫ్ ఇంట్రొడక్షన్ పైన అయితే ఎక్కువ క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. I mean like ఎక్కువ మందికి, అంటే ఒక పదిలో తొమ్మిది మందికి సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అయితే పక్కాగా అడుగుతారు. సో that మీరు సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ప్రాపర్గా రెడీ చేసుకొని ప్రిపేర్ అయ్యేటట్టయితే ఉండండి. మరి ఇక్కడ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అంటే ఏముంటుంది జనరల్గా? మీ పేరేంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి. బ్యాక్గ్రౌండ్ అంటే మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే మీరు ఇక్కడ చెప్పేటట్టయితే ఉండాలన్నమాట. And then me relevant skills and also ఇక్కడ అంతా కూడా మీరు ఒక one to one and half మినిట్లో కన్క్లూడ్ చేసేటట్టయితే ఉండాలి. మీ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ఏదైతే మిమ్మల్ని అడుగుతున్నారో అది one to one and half మినిట్లో మీరు కన్క్లూడ్ చేసేటట్టయితే ఉండాలన్నమాట. అంటే మీ నేమ్తో మొదలుపెట్టి మీరు ఇప్పుడు ఏమైనా జాబ్ చేస్తే ఆ కరెంట్ రోల్ ఏంటి, అండ్ మీకు ఎందులో ఎక్స్పీరియన్స్ ఉంది, అండ్ మీ అచీవ్మెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్పేటట్టయితే ఉండాలి. అదే మీరు జాబ్ చేయట్లేదు అనుకోండి, ఫ్రెషర్ అనుకోండి, సో మీరు ఎందులో మీరు ఏమైనా స్కిల్స్ అంటే సర్టిఫికేషన్స్ చేశారు ఏంటి అనేది ఒక షార్ట్ లైన్లో, అంటే ఒక ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషం లోపు మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పేటట్టయితే ఉండాలి. అంతేగాని సెల్ఫ్ ఇంట్రడక్షన్లో మీ ఫాదర్ ఏం చేస్తున్నారు, మీ మదర్ ఏం చేస్తారు, మీ హాబీస్ ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, రైట్? మీ ఫాదర్ కోసం, మదర్ కోసం, మీ సిబ్లింగ్స్ కోసం సెల్ఫ్ ఇంట్రడక్షన్లో ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా చెప్పడానికి లేదనమాట. అండ్ then self introduction అయిపోయిన తర్వాత ఇక్కడ మీ ఏరియా యొక్క సిగ్నిఫికెన్స్ అనేది అడుగుతారు. ఇక్కడ ఏరియా యొక్క సిగ్నిఫికెన్స్ ఎందుకు అడుగుతారు అని అంటే మీ క్యాపబిలిటీ ఏంటనేది తెలుసుకోవడం తెలుసుకోవడం కోసం అనమాట. అంటే మీరు ఒక లొకాలిటీలో ఉండేటప్పుడు అంటే ఆ లొకాలిటీ పట్ల మీకు ఆ అవగాహన ఉందా లేదంటే అవగాహన రాహిత్యం ఉందా అనేది తెలుసుకోవడం కోసం. అయితే ఎప్పుడైతే ఇలాంటి యొక్క క్వశ్చన్ అడుగుతారో ఇందులోనే వాళ్ళకి చాలా వరకు మీ పర్సనాలిటీ ఏంటనేది తెలిసిపోతూ ఉంటుంది. మరి ఈ సిగ్నిఫికెన్స్, మీ ఏరియా యొక్క విశిష్టత అడిగేటప్పుడు అక్కడ ఈ పాయింట్స్ అనేవి మీరు ఖచ్చితంగా నోటీస్ చేయాలి. అంటే ఈ పాయింట్స్ పైన మీరు కొద్దిగా ప్రిపేర్ అయ్యారనుకోండి మీ ఏరియా పరంగా, మీరు రేపు ఎగ్జామ్లో మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడిగేటప్పుడు ఈజీగా మీరు ఆన్సర్ చేసేటట్టు ఉంటుంది. అండ్ ఆ పర్సనాలిటీ ఏంటి, మీ ఇదేంది అనేది క్లియర్ కట్గా వాళ్ళకి అర్థం అవుతుంది. అయితే ఇక్కడ జాగ్రఫీ అండ్ నేచురల్ సిగ్నిఫికెన్స్ అడుగుతారు. అంటే మీ ఊర్లో ఏమైనా నదులు ఉన్నాయా, లేదంటే ఏవైనా ఇవి ఉన్నాయా, అంటే సీ షోర్ ఉందా, ఇలాంటివన్నీ కూడా అనమాట. అంటే జాగ్రఫికల్గా భౌగోళికంగా ఏంటి ప్రత్యేకత అనేది మీరు స్టడీ చేసుకోవచ్చు. And historical and cultural significance అంటే మీ ఊరిని ఏదైనా రాజులు పరిపాలించారా, ఏమైనా టెంపుల్స్ ఉన్నాయా, మీ కట్టుబాట్లు ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, అవి కూడా మీరు చెప్పొచ్చు. ఎకనామికల్ సిగ్నిఫికెన్స్ అంటే మీ ఊరు డెవలపింగా లేదంటే అండర్ డెవలప్డా, ఒక రిమోట్ ఏరియాలో ఉందా, ఒక ఏజెన్సీ ఏరియాలో ఉందా, లేదంటే ఒక ఎన్రిచ్డ్ ఏరియాలో ఉందా అనేది కూడా మీరు చెప్పొచ్చు అనమాట. దాంతోపాటు కమ్యూనిటీ అండ్ లైఫ్ స్టైల్ అంటే మీ యొక్క ఏరియాలో ఎలా ఉంటుంది, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఆ కమ్యూనిటీ ఆ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మీరు చెప్పొచ్చు అనమాట. అండ్ then ఇంకా మీ డైలీ రొటీన్ కోసం అడుగుతారని చెప్పాను కదా, అంటే ఇక్కడ మీకోసం వాళ్ళు అడగడం జరుగుద్ది. అయితే ఇక్కడ మీరు నేను క్రికెట్ ఆడుతా, లేకపోతే ఫుట్బాల్ ఆడుతా, లేదంటే అది ఇది అనేది చెప్పడానికి లేదు. మెయిన్గా ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతారంటే మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ తెలుసుకోవడం కోసం ఈ క్వశ్చన్ అయితే అడగడం జరుగుద్ది. సో అక్కడ మీ పర్సనాలిటీ అనేది తెలుస్తుంది, మీ క్యారెక్టర్ అనేది తెలుస్తుంది అనమాట. అంటే మీ కండక్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ మీ సాఫ్ట్ స్కిల్స్ రిలేటెడ్ అంటే ఇక్కడ ఏంటి, మీరు ఎదుటి మనిషితో ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా హార్మోనైజ్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. దాంతోపాటు మీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. అండ్ మీరు చెప్పుకోవాలి అంటే మీ వర్క్తో పాటు మీ లైఫ్ని మీరు ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు అనేది మీ డైలీ రొటీన్లో తెలుస్తుంది. ఈ క్వశ్చన్ అడుగుతారు, దీనికోసం కూడా మీరు ప్రిపేర్ అయ్యేటట్టయితే ఉండండి. అండ్ ఇంకా లాస్ట్ బట్ not least ఇక్కడ ఏంటంటే మీకు ఉద్యోగం ఇస్తే మీరు ఏం చేస్తారు అనేది ఒక క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది, రైట్? సో ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు ముందుగా మీరు ఏంటంటే నాకు కానీ ఉద్యోగం ఇస్తే అని చెప్పేసి ఉద్యోగం ఇచ్చిన వాళ్ళకి మీరు గ్రాటిట్యూడ్ చూపించాలి. అంటే ఒక thanks చెప్పాలి, నాకు జాబ్ ఇచ్చారు, నన్ను పరిగణలోకి తీసుకొని నాకు జాబ్ ఇచ్చారు కనుక ఒక thanks అనేది చెప్పాలి. అండ్ మీ ఎంతూజియాజం అంటే మీ ఇంట్రెస్ట్ అనేది అక్కడ ఖచ్చితంగా మీరు కన్ఫర్మ్ చేసేటట్టయితే ఉండాలి. దాంతోపాటు మీరు ఒక మార్క్ అనేది అప్పుడే వేసుకోవాలి. అంటే ఎలా వేసుకుంటారంటే ఒక ఇమీడియట్ ఇంపాక్ట్ క్రియేట్ చేసేటట్టు మీరు ఒక మార్క్ అనేది వేసుకోవాలి మీ మాటల్లోనే, రైట్? అంటే మీరు ఆ కంపెనీ యొక్క పాలసీస్కి, కంపెనీ యొక్క గైడ్లైన్స్కి మీరు ఏ విధంగా కంపెనీకి అందుబాటులో ఉండి దానికి ఎలా కాంట్రిబ్యూట్ చేస్తారనేది మీరు అప్పుడే అదే టైంలో ఒక మార్క్ వేసుకునేటట్టు మీ ఆన్సర్ అనేది చెప్పాలి. సో ఈ విధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి అడగడం జరుగుతుంది. మోస్ట్లీ మీకు అంటే ఒక వందలో తొంభై మందికి ఇదే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో ఇవి నీట్గా ప్రిపేర్ అవ్వండి. చాలా కష్టపడి నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అయ్యి ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ వెల్విషర్స్ ఉంటారో వాళ్ళతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అడిషనల్గా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి, నేనైతే మీకు పక్కాగా రిప్లై ఇస్తాను. అండ్ అవసరమైతే దానిపైన ఒక వీడియో కూడా చేస్తాను. సో that ఎప్పుడైతే మీరు ఏపీ కౌశలం సర్వే ఎగ్జామ్స్ అనేవి రాస్తున్నారో పక్కాగా మీకు ఉద్యోగం వచ్చేటట్టయితే నేను రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటా, నేను చెప్పింది మీరు ఫాలో అయితే. సో ఇలానే మన ఛానల్ పైన వాచ్ చేస్తూ ఉండండి. Keep watching. Thank you.